ఆ, ఓకే ఓకే.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు కనేకల్ మండలం ఎర్రగుంట గ్రామంలో ఎర్రగుంట గ్రామంలో ఒక బంధువుల పెళ్లికి పెళ్లి రిటర్న్ వస్తుంటే కారులో అకస్మాత్తుగా టైరు పంచర్ అయింది. ఏమని తిరిగి చూస్తే ఈ కల్వర్టు, ఈ చూడండి కల్వర్ట్ చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. కల్వర్ట్ చూడండి, ఇక్కడ చాలా లోపలికి వెళ్ళిపోయింది. ఎంత హైట్ ఉంది చూడండి. ష్రింక్ అయింది, రోడ్డు ష్రింక్ అయిందో, కల్వర్టు హైట్ ఎక్కువ ఉంది. కనీసం దీన్ని అట్లే వదిలేయడం వల్ల నా కారు పంచర్ అయింది.
బైక్లు అయితే యాక్సిడెంట్ ఎవరన్నా ఇదవుతారు.
అంటే అదే బైకులు అయితే ఖచ్చితంగా గాల్లో తేలుతాయి. ఎలాంటే మామూలుగా రోడ్డు సాఫీగా ఉంది కదా అని ఫాస్ట్ గా వచ్చాను. కాబట్టి ఈ కల్వర్టు పని చేసిండే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కానీ, అలాగే ఈ కల్వర్టు పనులు పర్ఫెక్ట్ గా ఉన్నాయని చెప్పి ఎవరైతే అధికారులు సర్టిఫైడ్ ఇచ్చారో వాళ్ళ మీద కానీ తక్షణంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ పనులు ఇక్కడ కానీ మళ్ళీ అక్కడ ఇంకోటి కల్వర్టు కానీ, రెండు కల్వర్ట్లు ఈ పనులు రీసెంట్ గానే డిసెంబరు జనవరి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులోనో జనవరి రెండు వేల ఇరవై నాలుగులోనో పూర్తయినని స్థానికులు చెప్తున్నారు. చాలా దారుణంగా ఉన్నాయి చూడండి, ఇక్కడ ఎంత హైట్ ఉందో. అసలు టైర్ వచ్చి ఇక్కడ తగిలింది, నా కార్ టైరు ఈ హైట్ లో తగిలింది. కారు బరస్ట్ అయిపోయి ఏది టైర్ బరస్ట్ అయిపోయింది. ఇంత దారుణం. నేను ఫోర్ వీలర్ లో ఉన్నాను కాబట్టి ఈరోజు నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏం కాలేదు. కానీ అదే నేను టూ వీలర్ లో ఉండింటే ఖచ్చితంగా ప్రాణాపాయ స్థితికి చేరుకునే వాళ్ళము, ఖచ్చితంగా తీవ్ర గాయాలన్నా అయ్యిండేది. ఈ పరిస్థితి రేపొద్దున వేరే ఎవరికి రారాదని నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీడియా మిత్రులు కూడా సహకరించి ఈ ఎర్రగుంట మళ్ళీ కనేకల్ క్రాస్ మధ్యలో ఉండే రెండు కల్వర్ట్లు ఎవరైతే వేసినారో వాళ్ళ గురించి కానీ, వాళ్ళు చేసిండే ఈ తప్పుడు పని గురించి కానీ ఖచ్చితంగా ప్రచారం చేయాలని చెప్పి మీడియా మిత్రులందరికీ విన్నవించుకుంటున్నాను. Thank you.
అన్ని వెహికల్స్ అయిపోతున్నాయి.
ఆడ మనిషి తగిలింది
బైక్ లో పడినారు.
బైక్ లో ఇటు వచ్చేసినారా, ఇది అది ఒకటి లెవెల్ ఉంది, ఈ గుంత కానరాదన్నమాట.
ఓకే. ఈ గుంత అదే మాట, నేను కూడా అంతే కార్లో వస్తున్నాను, ఈ గుంత కనిపించలేదు, సేమ్ ఫాస్ట్ లో వచ్చినాను, టక్కున టైర్ పేలిపోయింది
టక్కున ఇది చాలా డేంజర్ గుంత ఇది.
కదా. ఇంతకు ముందు అయితే రోడ్ లెవెల్ ఉండింది, రోడ్ లెవెల్ చేయకుండా అట్లే వదిలేసినారు.
లెవెల్ ఉండే ఇంతకు ముందు, అది ఏం చేసిన లోపల వాళ్ళు మొన్న వేసి బిర్రేయలేదు, ఆ సిమెంట్ ఏం అట్లే వేసినారు, లెవెల్ ఏం బాగుండే, అదేం చేస్తావు వస్తా వస్తా గుంత పడిపోయింది,
అంటే నాసిరకం
లోపల గుంత పడిపోయింది,
గుంత పడిపోయింది.
పని జరిగింది కాబట్టి అట్లా జరిగింది.
ష్రింక్ అయింది, నాసిరకం పని జరిగింది, డూప్లికేట్ వర్క్.
డూప్లికేట్ వర్క్ చేశారు సార్.
మన ఆడమని మూడు కోట్లు పడినాయి.
అదేం ఆయనకి ఎవరికి కుట్లు పడినాయి?
ఇంకా ఇప్పుడు కానీ
ఈ రోడ్డు లోపలికి పోయింది కదా కొంచెము,
ఎవరికి ఎవరు కుట్లు పడినాయి?
మూడు కోట్లు ఆడ మనిషికి ఆడామి
ఆడమని ఆడామెకి.
బైక్ లో పోయానికి.
బైక్ లో పోయాము, ఎగిరిపోయేసింది ఆయమ్మ.
అబ్బా అబ్బా అబ్బా.
ఇప్పుడు మేము సీదా వస్తామా కనబడలేదు. అది కనొస్తే కదా ఎవరిదైనా బిరేక్ తొక్కేది ఏమైనా నిలబెట్టేది. అది కానరాదు, ఇటు పోయేతోడు కానొస్తుంది, ఇటు వచ్చేతోడు కానరాదు.
అవునవును, కరెక్ట్. మీ పేరు?
నా పేరు హుసేన్.
హుస్సేన్. ఎరుగుంటున్నా మీది కూడా?
ఎరుగుంట ఎరుగుంటేనే రెడ్డికి తెలుసు.
ఓకే. ఓ రెండు రెండు కిలోమీటర్లు, రెండున్నర కిలోమీటర్ ఎరుగుంట ఇక్కడికి.
వీటి నుంచి రెండు రెండు కిలోమీటర్లు
ఈ తోట, ఈ చుట్టుపక్కల చోట ఎవరిది ఉంటుంది? ఇది ఎవరిది ఇది?
ఇక్కడ వీళ్ళది ఉంది. ఇక్కడ వీళ్ళది నాయకులది.
అంటే పర్టికులర్గా యా ప్లేస్ అని ఎవరికైనా చెప్పేకి కాంట్రాక్టర్.
అది ఎవరిది? ఇది పేరు చెప్పు.
అదే ఇక్కడ నాయకులది ఉంది, నాయకులది ఉంది.
అవునా? ఓకే ఓకే బాబు, thank you.
అదే
సర్లే.
ఇదే ఇది రెడీ చేపేయాలని నేను కూడా
వాళ్ళ పేరేం చెప్తారా?
అదే సార్ మేము అడిగింది దీన్ని, దీన్ని అడిగేవాళ్ళు లేదని మేము
మహిళ పేరు
ఆయన పేరు ఏం పేరు?
బాధ పడుతుండేది.
ఖచ్చితంగా అడిగే కోసమే.
పేరేం? ఆయన పేరేం పేరు చెప్తారా మహిళ?
హుసేన్. ఆయన పేరు ఏం కుట్లు పడింది ఆయన పేరు?
ఆయన పేరు పరశురాప్ గారు ఆంజనేయ భార్య.
పరశురామ్ గారు అంజనేయ భార్య.
ఆంజనేయ భార్య
ఓ పరశప్ప గారి అంజనయ్య భార్య, ఆమె కూడా యాక్సిడెంట్ అయింది ఈడ.
ఆంజనేయ భార్య
ఆయన.
ఆయన ఎగిరిపోయింది అనమాట.
అంటే మూడు కుట్లు పడినాయి,
ఈ
బాబా
ఎగిరి కింద పడింది.
గొంతు కనబడి ఎగిరి కింద పడి ఆ మూడు కోట్లు పడినాయి.
అంటే ప్రాణాపాయ స్థితి యాక్చువల్లీ తప్పించుకుంది ఆమె.
పనికి తగిలింది ఆమె, పడింది. ఆడ పడి అగా కారు ఆడుంది, ఆడ నిలబెట్టినాడు అంతే.
ఎత్తిపంటే మనిషే అవుట్, మనిషే చనిపోయే మనుషులు చనిపోయే ఛాన్స్ ఉంది.
అబ్బా అబ్బా.
ఆ వాళ్ళు ముగ్గురు వస్తుంటారు, ఎగిరిపోయింది పాపం ఆమె.
ఓకే.
ఈ గుంత కనబడలేదా, కానొచ్చింది. అది షాప్ ఉంది కదా, ఆమె వెనకుండదా, ముగ్గురు వస్తుండరా ఆడమనిషి మనం ఇంకేం చేస్తుంది?
చాలా బాధాకరమైన విషయము.
ఆ దాన్ని.
స్థానికులు కూడా చెప్తున్నారు. నాకేమైతే అనుభవం జరిగిందో నేను ఇంతకు ముందే వీడియోలో చెప్పినాను. కారులో నేను పోయేటప్పుడు నేను అదే ఫాస్ట్ లో ఉండడం వల్ల ఆ culvert road.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.